Hello all, welcome to Bandi Letstalk YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సబ్జెక్ట్ సమాజంలో చాలామంది జనాలకి యూజ్ అయ్యే కాన్సెప్ట్. ఎందుకంటే యూత్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను ఈరోజు. ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఇంజనీరింగ్కి వెళ్ళాలనుకుంటున్నారో, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి నా నా ఒపీనియన్ షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే నేను అబ్జర్వ్ చేయడం ఏం జరుగుతుందంటే ఆల్మోస్ట్ ఒక almost I can say fourteen to fifteen years I have been observing how people are rallying towards C S C and I T and A I and M L. మీరు చూడండి, సమాజంలో ఉన్న చాలామంది తల్లిదండ్రులు వాళ్ళకున్న కాసింత అవేర్నెస్ కానీ, వాళ్ళు ఈ ఈ జోన్కి సంబంధించిన వాళ్ళు కాకపోయినా వాళ్ళ దగ్గర నుంచి, ఇళ్ళ దగ్గర నుంచి కొద్దిగా నాలెడ్జ్ని గెయిన్ చేసి వాళ్ళ పిల్లలకి సజెషన్స్ సజెషన్స్ ఇస్తూ ఉంటారు. మీరు చూడండి, దాదాపు టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ తర్వాత నుంచి ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది, కంటిన్యూస్గా ఒకే ట్రెండ్ నడుస్తూ ఉంది. చాలామంది పిల్లలు ఎవరైతే ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఇందులో చాలామంది పిల్లలు, majority of students computer science కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సైడ్ కానీ ర్యాలీ అవుతున్నారు. వాళ్ళు ర్యాలీ అవ్వడానికి కూడా రీజన్ ఉంది. ఆ సెక్టార్లో మంచి ప్రోగ్రెస్ ఉందన్నది, ఆ సెక్టార్లో మంచి ప్యాకేజెస్ ఉన్నాయన్నది, వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని వాళ్ళు ర్యాలీ అవుతున్నారన్నది నా అభిప్రాయం. అది ఏమాత్రం కూడా మనం కాదనలేని నిజం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారుతుంది, ఇప్పుడు ట్రెండ్ మారుతుంది, ఇప్పుడున్న పరిస్థితులు మారుతున్నాయి. నేను ఒక రెండు సెక్టార్ల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండు సెక్టార్లు ఏంటంటే, ఒకటి semiconductor manufacturing services versus software services. Software సర్వీసెస్కి మరియు సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్కి ఈ రెండింటికి మధ్య తేడాలు, ఈ రెండు సెక్టార్లో ఉన్నటువంటి ప్రోగ్రెస్ కానీ అడ్వాంటేజెస్ కానీ, ఆ సిస్టమ్స్లో ఆ సర్వీసెస్లో ఉన్నటువంటి జాబ్ ప్రొఫైల్స్ కానీ దాని గురించి కొద్దిగా క్లియర్గా ఈ ఎవరైతే ఇప్పుడు ఇంజనీరింగ్లోకి జాయిన్ అవ్వబోతున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ బాగా యూజ్ అవుతుందన్నది నా అభిప్రాయం. మీరు చూడండి, ఇప్పుడు ఇండియన్ I think Asian కాంటినెంట్లో ఇప్పుడు సెమీ కండక్టర్ బూమింగ్ స్టార్ట్ అయిందన్నది నాకున్న ఇన్ఫర్మేషన్. మీరు కన్నా చూశారనుకోండి, I T services I T services almost nineteen ninety five నుంచి ఫుల్ స్వింగ్లో ఉంది. ఇండియా అన్నది IT సర్వీసెస్కి హబ్గా తయారైంది. వరల్డ్ హబ్ ఏదన్నా ఉందంటే IT సర్వీసెస్కి. I T I T means information technology developments కాదు, సర్వీసెస్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడంలో ఇండియా అన్నది లీడింగ్ స్టేజ్లో ఉంది. మన దగ్గర ఉన్న స్కిల్ సెట్స్ కానీ, మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ కానీ, స్కిల్ మ్యాన్ పవర్ వల్ల మనం ఈ సెక్టర్లో లీడింగ్లో ఉన్నాం ప్రస్తుతానికి. కానీ రాబోయే రోజుల్లో, రాబోయే రెండు మూడు రాబోయే రెండు మూడు డికేట్స్లో ఈ సెక్టార్లో మనం శాచురేట్ అయిపోతున్నాం అన్నది రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. కాకపోతే మనకు మనకు ఆపర్చునిటీస్ ఎక్కడ వస్తున్నాయి అన్నది మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి అప్కమింగ్ ఆపర్చునిటీస్ వచ్చేసి సెమీ కండక్టర్ టెక్నాలజీలో మనకి అప్కమింగ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. ఎందుకంటే ఎలక్ట్రిక్ వెహికల్ సెక్టార్ కానీ, లేదా నీకు ఏఐ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కానీ, తర్వాత వచ్చేసి డేటా సెంటర్స్ కానీ, ఈ డేటా సెంటర్సు, ఈ artificial intelligence, at the same time electric vehicle technology, renewable energy టెక్నాలజీలో మనకి లాట్ ఆఫ్ క్యాపెక్స్ వస్తూ ఉంది. అంటే పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి ఇండియాలో. ఈ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ రావడం వల్ల నీకు మార్కెటింగ్ సైజు పెరుగుతుంది. మార్కెటింగ్ సైజు పెరిగి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ అవ్వడం వల్ల, ఇండస్ట్రియలైజేషన్స్ ఎక్కువ అయిపోవడం వల్ల నీకు జాబ్ క్రియేషన్ వచ్చేసి ఎక్కువ జరుగుతూ ఉంది. మీరు కనుక చూస్తే రీసెంట్గా లాస్ట్ ఇయర్ అనుకుంటాను నేను, ఆల్మోస్ట్ ఒక five to six months back నేను ఒక ఆర్టికల్ చూసినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక అప్రూవల్ యాక్సెప్ట్ చేసింది టాటా ఎలక్ట్రానిక్స్ నుంచి, at the same time C G Power అని ఒక రెండు కంపెనీల నుంచి మ్యానుఫ్యాక్చరింగ్, సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్ను, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బుల్ని డెవలప్ చేయడానికి అప్రూవల్ ప్రొవైడ్ చేసింది. ఎంతంటే almost one lakh one one lakh twenty five thousand crore one lakh twenty five thousand crore ఇన్వెస్ట్మెంట్ని accept చేసింది ఈ రెండు కంపెనీస్ నుంచి, C G Power as well as Tata Electronics నుంచి. ఇండియాలో ఇండియాలో సెమీ కండక్టర్ బూమింగ్ స్టార్ట్ అయింది. చాలామంది స్టూడెంట్స్ మీరు ఏ ఏ సబ్జెక్ట్స్ మీరు చూజ్ చేసుకుంటే ఈ రంగంలో మీరు రాణించడానికి అవకాశం ఉంటుంది. మీరు చూడండి, ఈ సెమీ కండక్టర్ టెక్నాలజీ రంగంలో మీరు రాణించాలనుకుంటే కనుక కన్వెన్షనల్ బ్రాంచెస్ అయినటువంటి ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగు, కమ్యూనికేషను, ఈ రంగాల్లో ఇన్స్ట్రుమెంటేషను, ఈ బ్రాంచెస్లో మీరు కనుక జాయిన్ అయ్యి సపోజ్ ఇప్పటి వరకు ఇప్పటి వరకు నడిచిన ట్రెండ్లో most of the people, majority people okay side rally rally అయినట్టు నాకు కనపడుతున్నది. చాలామంది people computer science, artificial intelligence, machine learning ఈ సైడే చాలామంది, I can say నూటికి అరవై మంది డెబ్బై మంది ఇదే సైడ్ మూవ్ అయిపోవడం వల్ల సమాజంలో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన టెక్నాలజీస్ ఉన్న బ్రాంచెస్లో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషను, తర్వాత ఇన్స్ట్రుమెంటేషను, ఈ డిపార్ట్మెంట్స్లో షార్టేజ్ రావడం వల్ల అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న ఫ్యాకల్టీస్ కూడా సర్వైలింగ్ డిఫికల్ట్ అవుతుంది. మార్కెట్ ట్రెండ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. డబల్ ఈ కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్కి కెరియరు ఫుల్ స్వింగ్ అవ్వబోతోంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ రంగంలో మీరు జాయిన్ అయ్యి మీరు గన డిజిటల్ ఎలక్ట్రానిక్స్ కానీ, అనలాగ్ ఎలక్ట్రానిక్స్ కానీ, పవర్ ఎలక్ట్రానిక్స్ కానీ, ఈ మూడు ఈ మూడు రంగాల్లో మీరు ఏ రంగం చూజ్ చేసుకునైనా మీరు సెమీ కండక్టర్ రంగంలోకి, సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్లో మీరు ఎదగడానికి అత్యంత అద్భుతమైన అవకాశాలు ఉన్నాయన్నది నా అభిప్రాయం. అదే కాకుండా మీరు చూడండి, నేను ఇదే కాన్సెప్ట్ను ఫిలాసఫీలో కూడా జోడించి మీకు రెండు పాయింట్లు చెప్దాం అనుకుంటున్నాను. మీరు చూడండి, ఎప్పుడైనా సమాజం అంతా ఒకే దారిలో పోతే వచ్చే అనర్థాలు చాలా దారుణంగా ఉంటాయి. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్దాం అనుకుంటున్నాను, మీరే మీరే ఆలోచించుకోండి. అంటే ఇప్పుడు రెండు వేల నాలుగు వరకు, రెండు వేల ఐదు వరకు ఇంజనీరింగ్ ఎవరైతే చదివినారో అప్పటి వరకు మోస్ట్ ఆఫ్ the people ఎవరు కూడా కంప్యూటర్ సైన్స్, IT రంగాన్ని చూసే చూజ్ చేసుకునేటోళ్ళు కాదు. అప్పటి వరకు means core branches mechanical, electrical మీద ఎక్కువ ఫోకస్ చేసి దాంట్లో ఎక్కువ మంది ఉత్తీర్ణులు అయ్యేవాళ్ళు. వాళ్ళకి డి అక్కడ జాబ్ మార్కెట్లో వాళ్ళకున్న జాబ్కి జాబ్స్కి ఇక్కడ ఉత్తీర్ణులు అయ్యే వాళ్ళు ఎక్కువ ఉండటం వల్ల కోర్ బ్రాంచెస్లో అక్కడ నీకు వచ్చేసి డిమాండ్ సప్లై ఇష్యూ వచ్చేసి ఎక్కువ మందికి జాబ్స్ రావడము తగ్గిపోయేది, ప్రాబ్లం అయ్యేది. ఆ తర్వాత క్రమేణా ఎప్పుడైతే after Lehman crisis two thousand eight Lehman crisis వచ్చాయో, టూ థౌజండ్ ఎయిట్ తర్వాత నుంచి IT boom ఎక్కువ అవ్వడము, IT సెక్టర్లో జాబ్స్ ఎక్కువ రావడము, అప్పటికే ఎస్టాబ్లిష్ అయిన టెక్నాలజీస్ ఉండడం వల్ల చాలామంది స్టూడెంట్స్ అందరూ మీరు I T side, computer science and information technology side move అవ్వడం వల్ల ఈ సెక్టర్లో ఎక్కువ మంది అయిపోవడం వల్ల స్కిల్ సెట్ అన్నీ మీరు చాలామంది majority of people, even mechanical చేసిన వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళు కానీ, కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా IT సెక్టర్లోకి వెళ్ళి ఏదో ఒక కోర్సు చేసి అక్కడ సాఫ్ట్వేర్గా చలామణి అవుతున్నారు చాలామంది.
ఇట్లా అవ్వడం వల్ల ఏమవుతుందంటే మీకు క్రౌడ్ ఎక్కువ అయిపోవడం వల్ల నీకు డిమాండ్ సప్లై ఇష్యూ వస్తుంది. మీకు ఇప్పుడు సప్లై వచ్చేసి హండ్రెడ్ నెంబర్స్ ఉన్నప్పుడు డిమాండ్ వచ్చేసి డిమాండ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంటే మీకు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ల్యాప్స్ అవుతుంది కదా. మీకు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి జాబ్స్ ప్రొవైడ్ చేయడం డిఫికల్ట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సమాజం అంతా సమాజం అంతా ఒక దారిలో వెళ్తున్నప్పుడు మీరు ఆపోజిట్ దారిలో వెళ్ళడానికి ట్రై చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసుకోండి, ఈ సమాజం మిమ్మల్ని ఎప్పుడు గుర్తిస్తుందంటే, అంటే ప్రతి ఒక్క విషయంలోని కాదు. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడున్న ఇప్పుడు కరెంటు సిచ్యువేషన్లో ఎవరైతే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ జాయిన్ అయ్యి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పవర్ ఎలక్ట్రానిక్స్ మీద మంచి గ్రిప్ ఉంటుంది ఎవరికైతే, వాళ్ళకి విపరీతమైన డిమాండ్ ఉంది మార్కెట్లో. అట్లని చెప్పేసి ప్రతి ఒక్కరూ పవర్ ఎలక్ట్రానిక్సే చదవని కాదు. సి మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు సబ్జెక్ట్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది, మీకున్న ఇన్ఫర్మేషన్ని గెయిన్ చేసుకొని. కానీ అట్లా అట్ the same time మార్కెట్లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, మీరు ఏం దానికి చదువుతున్నారు, మీ మీరు చదవడం జాబ్ కోసం కాదా, అటైతే మీ దారి మీరు వేరే చూసుకోవచ్చు. మీకు నార్మల్ నేను చెప్పే ఈ వీడియో అంతా నార్మల్ పీపుల్కి, బిలో పావర్టీ లైన్ పీపుల్కి, నార్మల్ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయిన ఫ్యామిలీస్కి సొసైటీలో వాళ్ళకి ఫుల్ అవేర్నెస్ ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ గైడ్ చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళొచ్చు. ఈ వీడియో ఏమాత్రం కూడా వాళ్ళకు సహకరించదు. కానీ ఈ వీడియో మాత్రం ఎవరైతే బిలో పావర్టీ లైన్ నుంచి వస్తారో, వాళ్ళ తల్లిదండ్రులు ఎడ్యుకేటెడ్ అయి ఉండరో, వాళ్ళకి అవేర్నెస్ రీచ్ అవ్వడానికి పాసిబిలిటీ అయి ఉండదో వాళ్ళకి మాత్రమే ఈ ఇన్ఫర్మేషను హెల్ప్ఫుల్ అవుతుంది అన్నది నా అభిప్రాయం. మీరు ఆలోచించుకోండి జాయిన్ అయ్యేటప్పుడు, ఎందుకంటే ఈ రెండు సెక్టార్లు ఇప్పుడు ఫుల్ బూమింగ్లో ఉన్నాయి. సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ వచ్చేసి ఫుల్ బూమింగ్లో ఉంది. Next two to three decades ఇండియాలో సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నది పెద్దగా జరగబోతోంది. ఈ సెక్టార్లోకి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, ఎక్కువ కంపెనీస్ ఈ సెక్టార్ మీద ఫోకస్ చేస్తున్నాయి. రీసెంట్గా కూడా వేదాంత లిమిటెడ్ కూడా ఈ సెక్టర్లో ఫోకస్ చేసి లార్జ్ ఇన్వెస్ట్మెంట్స్ పెడుతుంది. కాబట్టి ఎందుకంటే డిమాండ్ ఉంది కాబట్టి సెమీ కండక్టర్స్కి కంపెనీస్ కూడా అదే సెక్టర్లోకి ఎంటర్ అయ్యేసి వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు. వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి స్కిల్ సెట్ కావాలి. వాళ్ళకి స్కిల్ సెట్ కావాలి అంటే స్టూడెంట్స్ అట్లీస్ట్ ఎలక్ట్రానిక్స్ కానీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ చదివి ఉండింటే కనుక వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఫ్యూచర్లో. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఇప్పటి నుంచైనా ఇప్పటి నుంచైనా ఈ మ్యాడ్రస్ని తగ్గించి towards computer science and I T side ఈ మ్యాడ్రస్ తగ్గించి ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకుంటారన్నది నా సూచన. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మనం ఎట్లు వెళ్తున్నాం, ఏంది పరిస్థితి అనేది. మీరు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చదివినా కానీ IT అవ్వచ్చు. మీరు IT చదివితే, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివితే ఎలక్ట్రికల్ ఇంజనీర్ అవ్వడం అనేది it's a very difficult task, it's highly impossible task. ఎందుకంటే మీరు ఫోర్ ఇయర్స్ ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో స్పెండ్ చేసి మినిమం నాలెడ్జ్ని గెయిన్ చేస్తారు. ఆ తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మీరు ఒక స్పెషలైజ్డ్ కోర్స్ చేసి ఆ స్పెషలైజ్డ్ కోర్స్ ఎలక్ట్రికల్కి సంబంధించినదా లేదా సెమీ కండక్టర్కి సంబంధించినది అయితే కనుక ఆ సెమీ కండక్టర్ కోర్స్ చేయాలన్నా కానీ మీకు మినిమం బేసిక్స్ ఉంటాయి కాబట్టి ఈ ఫోర్ ఇయర్స్లో మీరు ఈజీగా ర్యాలీ అయిపోవచ్చు ఆ టాపిక్తో. అదే కన్నా IT engineer కానీ ఒక కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ కానీ ఇదే టాపిక్ చేయాలంటే it's very difficult task. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఒక బ్రాంచ్ చూజ్ చేసుకునేటప్పుడు అట్లీస్ట్ కొద్దిగా ఇన్ఫర్మేషన్ గెయిన్ చేసి సమాజంలో ఏది డిమాండ్ ఉంది, డిమాండ్ ఉన్నా కానీ ఏదైనా లో డిమాండ్ ఉన్నా కానీ ఆ డిమాండ్ సైడ్ మూవ్ అవుతే జనాలు ఎంతమంది చదువుతున్నారు, ఎంత percentage every year పా పాస్ అవుట్ పర్సంటేజ్ వస్తూ ఉంది ఈచ్ అండ్ ఎవ్రీ స్టేట్ నుంచి, మీరు కొద్దిగా అనలిటిక్స్ చెక్ చేసుకుని మీరు జాయిన్ అవుతారన్నది నా విన్నపం. ఈ వీడియో ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఛానల్ BANDI Letstalk ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. See you in upcoming videos.